టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీలో గోశాలలో 100కు పైగా గోవులు చనిపోయాయి, వీటి గురించి నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అయితే ఇవి ఎందుకు చనిపోయాయి, కనీసం వీటిని పోస్ట్ మార్టం కూడా చేయలేదు అనేసి ఆయన ఒక సమాచారాన్ని ఇవ్వటం జరిగింది. అయితే ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఈ సమాచారం ఇచ్చారో వెంటనే ఇప్పుడు ప్రస్తుతం టీటీడీ చైర్మన్ ఎవరున్నారు? బిఆర్ నాయుడు. వెంటనే వీళ్ళు ఏం చేశారంటే టీవీ ఛానల్లో TV5లో ఒక డిబేట్ స్టార్ట్ అయింది. ఆయన సాంబశివరావు గారు ఏం చెప్తున్నారంటే, ఇవి రోడ్ల పైన తిరుగుతున్న ఆవులు, రైతులు వదిలిన ఆవులు, ఇవి తీసుకెళ్ళేసి గోశాలలో పెట్టారు, అవి చనిపోయాయని చెప్పి సింపుల్ అంటే ఒప్పుకుంటున్నారు. ఇక్కడ చనిపోయాయని ఒప్పుకుంటున్నారు. మరి రోడ్ల పైన తిరిగే ఆవులు, రైతులు వదిలిన ఆవులు పరిరక్షణలో ఒకసారి వదిలితే మనం పరిరక్షణ బాధ్యత మంది ఉందా లేదా? లేదు. వాళ్ళు చెప్పేది ఏంటంటే లేదు లేదు, ఆ గోవులు ఎలా అయినా చనిపోవచ్చు. ఒకటి. రెండో విషయం, రిటర్న్ కౌంటర్ భూమన కరుణాకర్ రెడ్డి గారి పైన వేస్తున్నారు. ఆయన ఇంతకుముందు చిరుతపులులు తిరుగుతుంటే కట్లు ఇచ్చి పంపించారు. ఆ కట్ల వ్యవహారంలో, ఇలా కల్తీ నెయ్యి వ్యవహారంలో, ఇలా ఎర్రచందనం వ్యవహారంలో ఈయన పెద్ద సంపాదించాడు, కోట్ల ఆస్తులు సంపాదించారు అని చెప్పారు. దీని దానికి రిలేషనే ఉండదు. ఇప్పుడు అడిగిన క్వశ్చన్కి ఏదేదో సంబంధం లింక్ పెడుతున్నారు. అయితే ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి గారు స్ట్రైట్గా చెప్పారు, నేను ఏదైనా తప్పు చేస్తుంటే ఎవరైనా రండి, ఏ గుడికైనా వెళ్తాను, ప్రమాణం చేస్తానని చెప్తున్నారు. మరి ఎవరు వెళ్తారు? సాంబశివరావు వెళ్తారా? బిఆర్ నాయుడు వెళ్తాడా?